మేము మానే వాళ్ళ ఇంటికి వచ్చినాము మా వదిన మానే గుడికి వెళ్ళిండు ఇప్పుడు తుంపూర పచ్చడి చేసినాము టమాటా చట్నీ పప్పుచారు

ఇంకా లేదు ఎందుకు కొనుక్కుంటున్నాం అంటే పొద్దున్నే టిఫిన్ చేసినాము మొదలైన టిఫిన్ చేసింది దోశ ఇడ్లీ రెండు తిన్నాము తిన్నాము ఇప్పుడు మన ఇంట్లో మాటలు వచ్చే టైం అవుతుంది అందుకే పప్పుచారి వేసి మా కోడలికి నేను కోడలికి కుంచుకూర పచ్చడి అంటే ఇష్టం మామ కోసం మా అన్నయ్యకు టమాటా పచ్చడి అంటే ఇష్టం అందు గురించే మంచి కోటి ఇలా స్పెషల్గా ఉండాలని ఎవరికి ఇష్టం అనేది వాళ్ళు చేస్తున్నాం అండి మీరు అనుకోవచ్చు ఇన్ని వంటలు ఎందుకు చేసుకుంటున్నారు పుట్టల కోసం అండి అంతే ఈరోజు సాటర్డే కదా అందుకే నాన్ వెజ్ లేదు వెజ్ ఓన్లీ చట్నీస్ సరిపెట్టుకుంటా ఈరోజు సండే రేపు సండే కదా మావైనా రేపు మటన్ తెప్పిస్తుంది అది ఒక ప్లేట్ పడాలి ఎందుకంటే చెప్పండి 고추냉이, 청양고추, 고추냉이, 토마토, 토마토 치킨 토마토 치킨을 준비합니다. 고추냉이, 토마토, 고추냉이, 토마토, 토마토 マイディアホステス,スポン。

嗯。Mm.